August నెల ధనుసు రాశి వారి రాశి ఫలితాలు. ఈ ఆగస్ట్ నెలలో ధనుసు రాశి వారికి కలలో కూడా ఊహించని నాలుగు సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. అతిపెద్ద సంఘటనలు జరుగుతాయి. మరి ఆ సంఘటనలు ఏమిటో తెలుసుకోవాలంటే ధనుసు రాశికి చెందిన వారు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఆగస్ట్ నెల మీకు కలిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటో, సమస్యలను ఎదురించడానికి ఏ పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. వీడియోలోకి వస్తే ఆగస్ట్ నెలలో ధనస్సు రాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహ సంచారం ఎలా ఉందో కూడా చూద్దాం. వృషభంలో గురువు కుజుడు కలిసి ఉన్నారు. అయితే కుజుడు ఈ ఆగస్ట్ నెల ఇరవై ఒకటిన మిథునంలోనికి సంచారం చేస్తాడు. సూర్యుడు కర్కాటక రాశిలో ఆగస్టు పదహారు వరకు ఉండి తర్వాత పదిహేడున తన సొంత రాశి అయినటువంటి సింహరాశిలోనికి వస్తాడు. సింహరాశిలో ఆల్రెడీ బుధ శుక్రులు ఉన్నారు. అయితే ఈ నెల బుధుడు ఆరవ తేదీన వక్రిస్తాడు. ఇరవై ఒకటవ తేదీన కర్కాటకంలోనికి ప్రవేశిస్తాడు. మరియు శుక్రుడు ఈ నెల ఇరవై ఐదవ తేదీన కన్యారాశిలోనికి ప్రవేశిస్తాడు. ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుండి కేతు శుక్రులు సింహరాశిలో సంచారం చేస్తారు. రాహువు మీనంలో ఉన్నాడు. శని వక్రించి కుంభరాశిలో ఉన్నాడు. ఈ గ్రహాల సంచారం వల్ల ధనస్సు రాశికి ఈ నెలలో ఏం జరుగుతుందో చూద్దాం. ధనుస్సు రాశికి అధిపతి గురువు. ఈ రాశికి చెందిన వ్యక్తులలో చాలామంది ఆధ్యాత్మికంగా మరియు క్రమబద్ధంగా ఉండవచ్చు. వీరిలో చాలామంది క్రీడలపై ఆసక్తి కలిగి ఉంటారు. క్రీడలలో పాల్గొని మంచి స్థాయికి ఎదగాలనే ఆలోచనలు చేస్తారు. ఈ రాశికి చెందిన వారు ప్రకృతిని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. పర్యావరణ పరిరక్షణ కోసం ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ఉంటారు. మొక్కలను పెంచడానికి మక్కువ చూపిస్తూ ఉంటారు. వీరు ఆధిపత్య వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అహంభావం కూడా వీరికి ఎక్కువగానే ఉంటుంది. ఈ ఆగస్ట్ నెలలో ధనస్సు రాశి వారికి గ్రహాల అనుకూలత మధ్యస్థంగా ఉంటుంది. కెరీర్ పరంగా బాగుంటుంది. కానీ మీరు కొన్ని రకాల సమస్యలను ఎదుర్కొంటారు, సవాళ్లను ఎదుర్కొంటారు. అవకాశాలు వస్తాయి, కానీ దానికి తగ్గట్టు పోటీతత్వం కూడా ఉంటుంది. కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతాయి. వాటి వల్ల మీరు తీవ్ర నిరాశకు గురి అవుతారు. మనస్సు స్థిమితంగా ఉండదు. మితిమీరిన ఆలోచనలు చేసి ఉన్న ప్రశాంతతను దూరం చేసుకుంటారు. భవిష్యత్తు గురించి కూడా బాగా ఆలోచనలు చేస్తారు. వాటి వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. మీకు ఈ నెల ఆర్థిక పరంగా మంచి లాభాలే కలుగుతాయి. కానీ మీరు నిరాశపడతారు. మనస్సుకు తృప్తి కలగనివ్వకుండా ఆలోచనలు చేస్తారు. ఈ నెల మీ ఆనందం మీ చేతుల్లోనే ఉంటుంది. వచ్చిన డబ్బుతో లాభాలతో సంతృప్తి చెందితే మీకు ఈ నెల ఆనందంగా గడుస్తుంది. అలా కాకుండా ఇంకా లాభాలు రావాలి, ఇంకా సంపాదించాలని అతి ఆశతో ఉంటే మాత్రం నష్టాలను ఎదుర్కొంటారు.
ధనుసు రాశికి చెందిన వారు ఈ నెల ఆర్థిక పరంగా బాగానే లాభాలను పొందుకుంటారు. కానీ ఊహించని ఖర్చులు వచ్చి పడతాయి. ఎందుకంటే వెంట వెంటనే ఫంక్షన్స్ అవ్వటం వల్ల కానీ, ఇంటిలో శుభకార్యాలు నిర్వహించటం వల్ల కానీ, ప్రయాణాలు చేయటం వల్ల కానీ డబ్బు బాగా ఖర్చు అవుతుంది. ఈ నెల మీరు డబ్బును పొదుపు చేయటం కొంచెం కష్టంగానే ఉంటుంది. ఉద్యోగులు ప్రమోషన్స్ గురించి ఆలోచించటం వ్యర్థం. శాలరీతో సరిపెట్టుకోండి. వ్యాపారస్తులకు కూడా ఈ నెల పెద్దగా లాభాలు కలుగవు. పెట్టుబడులు పెట్టడం వల్ల కూడా పెద్దగా లాభాలు కలుగవు. ధనుసు రాశి వారు ఈ నెల డబ్బు విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఈ నెల ఎక్కువ డబ్బును సంపాదించాలని చేసే ప్రయత్నాలలో డబ్బును కోల్పోతారు. ఆన్లైన్లో డబ్బులు కట్టి మోసపోతారు. కొన్నిసార్లు సాక్షులు కూడా ఉండరు. ఆన్లైన్లో పరిచయమైన వ్యక్తులకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా డబ్బు వేయకండి. ఇంకా ఈ నెల మీరు మీ వాహనమును కోల్పోయే అవకాశం కూడా ఉంది. వాహనం బాగా రిపేర్ కావటం కానీ, మీ వాహనం ఇతరులు దొంగతనం చేయటం కానీ జరగవచ్చు. వాహనాన్ని ఎక్కడ పెడితే అక్కడ వదలకండి. ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాం కదా అని వాహనానికి తాళం వదిలేస్తే ఇక అంతే సంగతి. మీ నిర్లక్ష్యం వల్లే డబ్బు నష్టం, వాహన నష్టం జరుగుతుంది. సైకిల్స్, బైక్స్, కార్సు ఇంకా ఇతర వాహనాలు ఉన్నవారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మీ ఓనర్ మీకు వాహనం అప్పగిస్తే మీరు దానిని బాగా చూసుకోండి. ఎక్కడ పడితే అక్కడ వదలకండి. ఈ నెల మీ చేతిలో డబ్బు మరియు వాహనం నష్టం జరుగుతుంది. ఇతరులు మీకు డబ్బు ఇచ్చి ఏదైనా పని చెప్తే ఆలస్యం చేయకుండా ఆ పనిని చేసేయండి. ఈ నెల మీరు మీ స్నేహితులతో కలిసి దుబారా ఖర్చులు చేస్తారు. పార్టీస్ అని, ట్రిప్స్ అని బాగా డబ్బును ఖర్చు చేస్తారు. మీ ఆర్థిక పరిస్థితిని బట్టి పార్టీస్కి, ట్రిప్స్కి అటెండ్ అవ్వకండి. ఈ నెల ధనుసు రాశి వారికి అనుకూలంగా లేదు. చాలా వరకు ఊహకందని సంఘటనలే జరుగుతాయి. వ్యాపారాలు చేసేవారు ఈ నెల లాభాలను ఎక్కువగా పొందలేకపోవచ్చు. వ్యాపారంలో అభివృద్ధిని చూడలేకపోవచ్చు అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. వ్యాపారంలో ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది మంచి సమయం కాదు. వ్యాపారస్తులకే కాదు, ఉద్యోగస్తులు, విద్యార్థులకు, కన్స్ట్రక్షన్ వర్క్స్ చేసేవారు అంటే ఇల్లు కట్టుకోవాలని అనుకుని వాటి కోసం తీసుకునే నిర్ణయాలు మీకు లాభాలు ఇవ్వవు. ఈ నెలలో మీరు ఏ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోకపోవటం చాలా మంచిది. అయితే శని మీ రాశిలో వక్రించి ఉండటం వల్ల కొన్ని పనులు వేగంగా పూర్తవ్వవు. మీరు ఏ పని చేసినా అది నెమ్మదిగా జరుగుతుంది. రిజిస్ట్రేషన్ పనులు లేదా ఆస్తులను వృద్ధి చేయాలనే ఆలోచనలలో ఆటంకాలు కలుగుతాయి. కొత్తగా ప్రాజెక్ట్ తీసుకొని పనులు ప్రారంభించడానికి కూడా ఇది సరైన సమయం కాదు. కాంట్రాక్ట్ మీద సైన్ చేసే ముందు జాగ్రత్తగా ఉండాలి.
ఇచ్చిన వర్క్ను సకాలంలో పూర్తి చేయగలం అని పూర్తి నమ్మకం మీపై మీకు ఉంటేనే కొత్తగా ప్రాజెక్ట్ లేదా వర్క్ని తీసుకోండి. అలాగే విద్యార్థులకు కూడా ఈ నెల చదువు విషయంలో మిశ్రమ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. నచ్చిన కాలేజీలో జాయిన్ అవుతారు, కానీ చదువుపై కొంచెం ఆసక్తి తగ్గుతుంది. కొత్త స్నేహితుల పరిచయాలపై మక్కువ పెరిగి చదువుపై శ్రద్ధ తగ్గుతుంది. విద్యార్థులు ఈ నెలలో చదువుపై ఏకాగ్రతను చూపించాలి. ఉపాధ్యాయులు ఇచ్చిన వర్క్ను సకాలంలో పూర్తి చేయడానికి ప్రయత్నించాల్సి ఉంటుంది. లేకపోతే మీ ఉపాధ్యాయుల దృష్టిలో మీరు మంచి విద్యార్థిగా గుర్తింపు సాధించలేరు. దీని ప్రభావం భవిష్యత్తులో మీకు సమస్యగా మారుతుంది. కాబట్టి ధనుస్సు రాశికి చెందిన విద్యార్థులు సహ విద్యార్థులతో ఎంత సమయం గడిపినా ఉపాధ్యాయులు ఇచ్చిన వర్క్ను కూడా టైంకి కంప్లీట్ చేసి వారి మెప్పును పొందుకోండి. ధనుసు రాశికి చెందిన ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, విద్యార్థులకు ఈ ఆగస్టు నెలలో కొంచెం ఒత్తిడి అయితే మాత్రం ఉంటుంది. కానీ ఆ ఒత్తిడిని నియంత్రించుకోవడానికి మీరు ఒంటరిగా దూర ప్రయాణాలు చేయటం లేదా ఒంటరిగా కొంత సమయం ప్రకృతిలో గడపటం చేస్తే ఒత్తిడి నుండి కొంత విముక్తి కలుగుతుంది. మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. ఇక ఈ నెల ధనుసు రాశికి చెందిన వారికి ఇంటి వాతావరణం ఎలా ఉందో కూడా చూద్దాం. భాగస్వామితో, పిల్లలతో లేదా తల్లిదండ్రులతో సమస్యలను ఎదుర్కొంటారు. వారి ఆరోగ్యం విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా జీవిత భాగస్వామితో మీరు ఈ నెల సమయం గడపలేకపోవటం వల్ల మీకు మరియు మీ జీవిత భాగస్వామికి మధ్య సంబంధం దెబ్బతింటుంది. వారితో మీరు సమయం గడపలేకపోవడానికి గల కారణాలు చెప్పి మీ మధ్య ఉన్న బంధాన్ని బలపరుచుకోండి. అలాగే ప్రేమ వివాహాల కోసం ప్రయత్నాలు చేసేవారికి ఇది అంత అనుకూలమైన సమయం కాదు. వివాదాలు ఏర్పడతాయి. ప్రేమ జీవితంలో కూడా కొన్ని విభేదాలు ఏర్పడే అవకాశాలు ఉన్నట్లు జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. అయితే ఈ నెల మీరు కుటుంబ సభ్యులతో కొంత సమయం గడపటం వల్ల మీకు పనిలో లేదా చదువులో ఉన్న సమస్యలు చర్చించటం వల్ల మీ కుటుంబ సభ్యులకు మీకు ఉన్న సమస్యలు తగ్గుతాయి. వారితో మీ సంబంధం బాగుండాలి అంటే మీరు అతిగా కృషి చేయవలసి ఉంటుంది. మనస్పర్ధలు తగ్గించుకోవడానికి ఎక్కువ కష్టపడాలి. వారికి అర్థమయ్యేలాగా మీ సమస్యలను చెప్పాలి. ఈ నెల మీకు ఇంటి వాతావరణం మధ్యస్థంగా ఉంటుంది. అయితే మీరు మీ సోదర సోదరీ వర్గం వారి నుండి లాభాలను పొందుతారు. మీరు కష్ట సమయంలో ఉన్నప్పుడు వీరు మిమ్మల్ని ఆదుకుంటారు. ధనుసు రాశికి చెందిన వారు ఈ నెల ఆరోగ్యంపై ఎక్కువ దృష్టిని పెట్టాలి. గ్రహాల అనుకూలత సరిగ్గా లేనందువల్ల మీరు ఈ నెల అనేక రకాల ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు. మీ రాశికి అధిపతి అయిన గురువు ఏడవ ఇంటిలో ఉంటాడు. గురువు కుజుడితో కలిసి సంచారం చేస్తాడు. శని వక్రించి ఉన్నాడు. దీని కారణంగా మీరు తీవ్రమైన ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటారు.
ఈ నెల మీ ఆరోగ్యం చాలా సున్నితంగా ఉంటుంది. చిన్న దెబ్బ తగిలినా తట్టుకోలేనంతగా మారిపోతారు. వాతావరణం మారిన వెంటనే మీరు అనారోగ్యానికి గురి అవుతారు. ఆరోగ్యం కోసం డబ్బును ఖర్చు చేయాల్సి ఉంటుంది. నిర్లక్ష్యం చేస్తే అవే పెద్ద సమస్యలుగా మారుతాయి. కేతువు నెల మొత్తం పదవ ఇంటిలో ఉంటాడు. దీనివల్ల మీరు జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు పనిపై మనస్సు పెట్టలేకపోతారు. వర్క్ చేసే చోట మీరు చాలా బోర్గా ఫీల్ అవుతారు. గురువు కుజుడితో పాటు సంచారం చేయటం వల్ల, శని తిరోగమన స్థితిలో ఉండటం వల్ల ధనుసు రాశికి చెందిన విద్యార్థులకు ఈ నెల సాధారణంగా ఉంటుంది. విద్యాపరంగా అనేక రకాల ఆంతర్యాలను ఎదుర్కొంటారు. మీరు బాగా కృషి చేస్తే విజయాలను సాధిస్తారు. అయితే మీరు ప్రథమ స్థానంలో విజయాలను సాధించాలని అనుకుంటే బాగా కష్టపడి చదవాలి. స్పోర్ట్స్ ఇంకా ఇతర రంగాలలో ఉన్నవారు కూడా ఈ నెల గుర్తింపు సాధించడానికి బాగా శ్రమపడాలి. మీ రాశిలో సూర్యుడు ఎనిమిదవ ఇంటిలో ఉండి రెండవ ఇంటిపై దృష్టి పెట్టడం వల్ల మీరు ఈ నెల తండ్రితో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు.
తండ్రితో మీకు గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ తండ్రితో ఏదైనా చర్చించే ముందు ఆలోచించి మాట్లాడండి. మీ చదువు విషయంలో లేదా మీరు చేసిన ఖర్చుల విషయంలో మీ తండ్రి గారితో మీకు గొడవలు జరుగుతాయి.
ఈ నెల మీకు గ్రహాల సంచారం అంతగా అనుకూలంగా లేదు. ఈ నెల మీరు చాలా విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మీరు సమస్యల నుండి బయటపడడానికి శివుడిని పూజించాలి. రుద్రాభిషేకం వంటివి చేయాలి. సోమవారాలు శివుడికి ఇష్టమైన దద్దోజనం వండి నైవేద్యంగా పెట్టాలి. దానిని మీరు మీ కుటుంబ సభ్యులు తినాలి. మీరు కెరియర్ పరంగా ఎదగడానికి, శత్రువులపై విజయం సాధించడానికి ఈ నెల మీరు గుర్రం లేదా ఏనుగు చిత్రపటం లేదా బొమ్మను కొని ఇంటికి తెచ్చుకోండి. వీటిని ఇంటిలో పెట్టుకోవటం వల్ల మీకు అదృష్టం పడుతుంది. అలాగే రోజు శ్రీ సూర్య భగవానుణ్ణి పూజించండి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మరి ధనుసు రాశికి చెందిన వారందరూ కూడా ఆగస్టు నెలలో ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాలను చేసి శుభ ఫలితాలను పొందండి. అలాగే తగినన్ని జాగ్రత్తలను కూడా తీసుకోండి. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు ఒకటి, ఎనిమిది, పదకొండు, పదహారు, ఇరవై, ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది. ప్రతికూలంగా ఉన్న తేదీలు నాలుగు, ఆరు, పదమూడు, పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ముప్పై ఒకటి. ఇవి ధనుసు రాశి వారి రాశి ఫలితాలు.